పౌలు గారు దేవుని సువార్త ప్రకటించడానికి ఆయా ప్రాంతాలకు వెళ్తుండగా ఏథెన్స్ మరియు మాసిదోనియా, కొరింథీ ప్రాంతాల్లో కొందరు యూదులు పనిగట్టుకొని ఈ మత పిచ్చి కలిగినటువంటి వారు అపోస్తలుడైన పౌలు గారికి హాని చేయాలని, కీడు కలిగించాలని, పలు విధాలుగా నష్టం కలిగించాలని అతని విరోధంగా మాట్లాడుతూ అతని మీద దాడి చేసే విధంగా వస్తుండగా ఆ కొరింథీ పట్టణంలో ఆయన రాత్రి ప్రార్థన చేస్తున్నప్పుడు అపోస్తలుడైన పౌలు గారికి దేవుడిచ్చిన దర్శనం ఏంటో తెలుసా? నువ్వు భయపడక మాట్లాడు, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు ఎవడను నీ మీదకి రాడు. ఈ హామీ ఇచ్చింది ఆ వీధిలో పెద్దలో, ఆ సంఘ పెద్దలో, ఒక గ్రామ పెద్దలో, పట్టణానికి చెందినటువంటి వారు కాదు, కానీ రాజకీయ నాయకులు కూడా కాదు. సృష్టికి కర్త అయిన దేవుడే హామీ ఇస్తున్నాడు. ఏమనంటే, నీ మీదకు హాని చేయుటకు ఎవడనూ రాడు. ఎందుకో తెలుసా? నేను నీకు తోడై ఉన్నాను. ఎందుకు రారు? వాళ్ళు రావాలనుకున్నారు. పౌలు గారి మీదకి విరోధంగా వచ్చారు, ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన్ని ఇబ్బంది పెట్టాలని, ఆయనకి శ్రమ కలిగించాలని, ఆయనకి విరోధంగా మాట్లాడుతూ పలు విధాలుగా ఆయనకి దుఃఖం కలిగించే విధంగా చేస్తున్నప్పటికీ ప్రభు వెంటనే మాట్లాడుతున్నాడు దర్శనమందు, నా కుమారుడా పౌలు, నువ్వు భయపడకుము, నువ్వు భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను. కాబట్టి నీకు హాని చేయుటకు ఎవడను నీ మీదకి రాడు. What a wonderful promise. దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రార్థిస్తున్న మీ జీవితాల్లో కూడా ఈ వాగ్దానం ప్రభు నెరవేర్చునుగాక. మీ మీదకు హాని చేయడానికి ఎవరన్నా వస్తున్నా మీకు తోడై ఉన్న ప్రభు వారిని నీ మీదకు రాకుండా ఆపగల శక్తివంతుడు. కొన్నిసార్లు మనం అనుకుంటున్నట్టు మనుషులందరూ శాంతమూర్తులు కాదు. ఇందులో క్రూరులు ఉంటారు, దుష్టులు ఉంటారు, భక్తిహీనులు ఉంటారు. మరి భక్తిహీనుడట ఇతరులకు హాని చేయాలని అనుకుంటూ ఉంటాడంట. భక్తిహీనుని యొక్క మనసు ఎలాంటిదంటే, భక్తి లేని వారి మనసు కీడు చేయగోరును, వాడు తన పొరుగువానికైనను దయతలచడు. లేచిన దగ్గర నుండి, తెల్లవారు లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు వీరి మనసంతా తొందర పెడుతూనే ఉంటుంది. ఏమని? కీడు చేయి, కీడు చేయి, ఇతరులకు కీడు చేయి, వారికి నష్టపరచు, వీరికి విరోధంగా మాట్లాడు, వారికి విరోధంగా మాట్లాడు, ఆ, వీళ్ళకి విరోధంగా వీడియోలు చేయి, ఇదిగో పలానా వ్యక్తిని దూషిస్తూ వీడియోలు చేయి, వీడియోలు అప్లోడ్ చేయి. ఎందుకంటే వాళ్ళు ఉన్న భక్తిహీనత ఇతరులకు కీడు చేసే విధంగా వారి మనసును ప్రేరేపిస్తూ ఉంటుంది. భక్తి ఏమో ఇతరులకు మేలు చేసేలా ప్రేరేపిస్తుంది భక్తి గల వారి యొక్క మనసు. అందుకే భక్తిహీనుని మనసు, భక్తిహీనుల మనసు చాలా భయంకరమైంది కదా. వారి మనసు కీడు చేయగోరును, వాడు తన పొరుగు వాని మీద దయతలచడు. అయ్యో, మన వీధిలో వాళ్లే కదా, మన పక్కింటి వారే కదా, మన సంఘస్థుడే కదా, మన ఆత్మీయులే కదా, మనకు తెలిసిన వారే కదా, వారిని ఎందుకు బాధ పెట్టాలని ఆలోచించరు. ఎంత త్వరగా బాధ పెడదామా, ఏ విధంగా వాళ్ళని హింసిద్దామా, దుఃఖపరుద్దామా, ఇలాంటి మనసు కలిగిన వారు భక్తిహీనులు ఎందరో ఉన్నారు. ఎక్కడ? మీ చుట్టూ ఉన్నారు, మా చుట్టూ ఉన్నారు, ప్రపంచమంతటా ఉన్నారు. అలాగే భక్తి గలవారు కూడా ఉన్నారు. ఈ కీడు చేసే మనసుతోనే యూదా మతానికి చెందినటువంటి వారు అపోస్తులైన పౌలు గారు వారికి సువార్త ప్రకటిస్తుండగా ఆయనకి ఇబ్బంది కలిగించడానికి ఏథెన్స్ ప్రాంతంలోనూ మాసిదోనియాలోను కొరింథీ పట్టణంలో కూడా వచ్చి వారిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసినప్పుడు పౌలు భక్తులు మరి ఆయన దేవుని సన్నిధిలో ప్రార్థించినట్టున్నాడు. ఆయన వ్యతిరేకిస్తున్న వారి గురించి ఆయన ప్రార్థన చేశాడు.